Good morning all. ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో నాలుగో అధికరణంలో అధ్యాయం ఒకటిలో అందులో ముప్పై ఒకటి నుంచి తెలుసుకోబోతున్నాం. కృత్రిమముగా వన్నెను వృద్ధి చేయువానికి, తీసివేయవానికి, కలితి చేయువానికి దండము ఐదు వందల పణములు. ఈ రెండు లోహములకు సంబంధించిన మోసం పన్నెను తీసివేయు నేరము వంటిదిగా పరిగణించవలెను. ఒక ద ధరణము వెండికి కూలి ఒక మూషకము, ఒక సువర్ణపు పణములో ఎనిమిదవ వంతు. శిల్ప నైపుణ్యమును బట్టి రెండింతల కూలిని ఇయ్యవచ్చును. దీని నుండి తక్కువ కూలి విషయములో తెలుసుకొనవలెను. రాగి, ఉక్కు, కంచు, వైకృందకము, ఇత్తడి వీటికి నూరు పణములకు ఐదు పణముల కూలి. రాగి పదవ వంతు తరుగు. దీనికి మించి ఒక ఫలము వరకు తరుగు కలిగినప్పుడు తరుగునకు రెండింతల దండము. తక్కిన విషయములకు దీని నుండి తెలుసుకొనవలెను. సీసమునకు గాని తరగమునకు గాని తరుగు ఇరవై వంతు. వీటిలో ఒక ఫలమునకు ఒక కాకిని కూలి. ఇనుమునకు తరుగు ఐదవ వంతు. దానిలో ఒక ఫలమునకు రెండు కాకు కాకనుల కూలి. తక్కిన విషయములు దీని నుండి తెలుసుకొనవలెను. పణ నాణెములలోని చెల్లదగిన వానిని చెల్లంబనియు, చెల్లకూడని వానిని చెల్లదని వానియు శాసించు రూపదర్శకునికి పన్నెండు పణములు దండము. వ్యాజిని చెల్లించిన తర్వాత పణ నాణెములన్నీ చెల్లించబడవలెను. ఒక పణమునకు ఒక మూషకము పుచ్చుకుని వానికి పన్నెండు పణముల దండము. తక్కిన విషయములు దీని నుండి తెలుసుకొనవలెను. దొంగ నాణెములను తయారు చేయని వారికి, పరిగ్రహించిన వారికి, ప్రచారంలో తెచ్చువారికి దండం వెయ్యి పణములు. వాటిని కోశములో చేర్చువానికి మరణశిక్ష. భృత్యులు ఊడ్చువారు తమకు దొరికిన సారద సార వస్తువులలో మూడవ వంతు ఉంచుకొని రెండవ వంతును రాజును కీయవలెను. రత్నములు రాజున కీయవలెను. రత్నములు దొంగిలించిన వానికి ఉత్తమ సహస్ర దండం. గనులు, రత్నములు, నిధులు వీటికి కొనుగా కొనుగొని తెలియపరచు వారికి ఆరో వంతును ఇయ్యవలెను. రాజభృత్యులైన వారెల్లా పన్నెండు వంతు నియమ ఇయ్యవలెను. లక్ష పణములు మించిన నిధి పూర్తిగా రాజునకు చెందవలెను. అంతకు తగ్గిన దానిలో ఆరో వంతు ఇయ్యవలెను. శుచియగు జానపదుడు తగిన సాక్ష్యమును చూపి తన పూర్వపు దాచిన నిధి అంతయు తానే తీసుకొనవచ్చును. సాక్ష్యము లేక తీసుకున్న వారికి ఐదు వందల పణముల దండం. రహస్యముగా తీసుకున్న వారికి వెయ్యి పణములు. ప్రాణాపాయకముగా రోగమును అధికారమునకు తెలియపరుకు కుదుర్చుటకు ఒప్పుకొనిన వైద్యుడు రోగి చనిపోయిన యెడల పూర్వ సహస్ర దండమును, చికిత్స చికిత్సలోని లోపములను చనిపోయిన యెడల మద్యపానమును దండమును చెల్లించవలెను. ప్రమా ప్రధాన నాయకునకు భగ్నము కలిగించు అప్పుడు లేదా రూపమునకు లోపం కలిగించినప్పుడు దండపౌరుషము దండమును భరించవలెను. వర్షాకాలమందు కుశీలవులందరూ ఒకే ప్రదేశమందు నివసించవలెను. ఎవరి వలన గాని మితిమీరిన కా కామదానము దానము.
ప్రశంసను వారు విసర్జించవలెను. దీని రెండు పణముల దండము రెండు పణముల దండము. ఇష్టానుసారముగా వారు దేశములను, జాతులను, గోత్రములను, చరణమును, స్త్రీ పురుషుల సహస్ర విలాసమును పరిహరించి వినోదము కలిగించవచ్చును. కులీస్ కుశీలవులు విషయముల నుండి చ చరణములను, భిక్షలయు విషయములను ఉంచుకొనవలెను. ధర్మశాస్త్రం వారిపై ఎన్ని పణములు దండమును విధించెదరో అన్ని దెబ్బలను ఇనుప బెత్తముతో కొట్టవలెను. తక్కిన పను పనుల విషయములో వారు వారు ఉత్పత్తి చేసిన దానిని బట్టి వేతనమును నిశ్చయవలెను. ఈ విధంగా రాజు దేశమునకు పీడను కలిగించు వర్తకులు, కారువులు, కుశీలవులు, భిక్షకులు, ఇంద్రజాలకులు మొదలగు దొంగలు అని పేరు లేకుండాను దొంగిలించు వారికి నివారించవలెను. ఇది కంటక శోధనము అను నాలుగో అధికారంలో కారుకర్షణము అనే మొదటి అధ్యాయం.